M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామ సచివాలయం 1 వద్ద మహిళా సభ, బాలసభ, గ్రామ సభలు నిర్వహించారు. బాలసభలో గుడ్ టచ్, బ్యాడ్ టచ్ లపై బాలికలకు సచివాలయం మహిళా పోలీస్ కె రామతులసి అవగాహన కల్పించారు. ఒక తల్లి తప్ప ఎవరు అసభ్యంగా శరీరంపై తాకినా వెంటనే తల్లికి తెలపాలని బాలికలకు మహిళా పోలీస్ రామతులసి సూచించారు. కోరుమిల్లి గ్రామ పంచాయతీకి సంబంధించి ఆదాయ వ్యయం వివరాల్ని పంచాయతీ కార్యదర్శి కామేశ్వరరావు గ్రామ సభలో చదివి వినిపించారు. అనంతరం ఈవీఎంలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. రాబో సార్వత్రిక ఎన్నికల్లో ఓటింగ్ మిషన్ ద్వారా ఓటు ఎలా వినియోగించుకోవాలి అనే అంశంపై trainer Alladi Mallesh dummy machine ద్వారా ఓటర్లకు అవగాహన కల్పించారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ పై మనం వేసే ప్రతి ఓటు స్క్రీన్ పై చూడొచ్చని మల్లేష్ ప్రాక్టికల్ గా చూపించారు. వీఆర్ఓలు సుబ్బలక్ష్మి, లక్ష్మి, డిజిటల్ అసిస్టెంట్ గోపిచంద్, సచివాలయ కార్యదర్శి శంకరం, అసిస్టెంట్ ఏఓ శివ నాగేశ్వరరావు, వార్డు సభ్యులు వెలుగుబంటి యేసుదాసు, సుంకర శివ, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, యానిమేటర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు.
తర్వాత మీకు పిఓ ఓటేస్తారు. ఓటు ఇచ్చిన తర్వాత మీకు ఇష్టమైన సింబల్కి ఓటేసుకుంటారు. ఈ లైట్ చూసుకుంటారు. తర్వాత మీరు ఓటేయండి. ఈ సింబల్కి వేసారు, ఆ సింబల్ ఇక్కడ కనిపిస్తుంది.
అప్పుడు ఏమన్నా
ఓకే, మీరు ఏ సింబల్కి అయితే వేసారు అదే సింబల్కి వెళ్ళింది కదా ఓటు.
ఏబి ఇప్పుడు ఏమి కాదు.
ఖచ్చితంగా అదే సింబల్ రాదు. ఇక్కడ లైట్ వెలుగుతుంది, కోత వచ్చింది. కోత వస్తే మీరు ఓటు ప్రక్రియ
ఏం చేశారు?
సింబల్కి వేసారు, అదే సింబల్ ఇక్కడ కనిపిస్తుంది. జనరల్గా ఒక గుర్తుకేస్తే ఇంకో గుర్తుకు వెళ్ళిపోతుంది, అలాంటి మాటలు వస్తూ ఉంటాయి. దానికోసమే ఈ సంవత్సరం దీన్ని కూడా పెట్టడం జరిగింది.
అది ఇక్కడ వచ్చింది, అక్కడ వస్తుందండి.
మీరు ఏ గుర్తుకైతే ఓటు వేసారో ఆ గుర్తు దాంట్లో కనిపిస్తుంది. కోత కూడా వచ్చింది, అయిపోయినట్టు. ఇంకొకరు ఎవరో ఒకరు రండి.
ఓటు గుర్తుకేసారు మీరు. ఇది చూపిస్తుంది. అంటే మీరు ఏదైతే అనుకున్నారో అదే వచ్చింది, అంతే. సౌండ్ వచ్చింది, మీ ఓటు అయిపోయింది. ఒకవేళ ఎంపీ ఎమ్మెల్యే
మీకు ఓటు వేయడానికి వెళ్ళిన తర్వాత మీకు ఓటు ఇస్తారు. ఓటు ఇచ్చిన తర్వాత మీరు లోపలికి వెళ్ళి సీక్రెట్ ఓటింగ్ అంటే దీంట్లో ఈ లైట్ వెలిగిందా లేదా, ఈ లైట్ వెలిగితేనే మీకు ఓటు ఇచ్చినట్టు అన్నమాట. ఈ లైట్ వెలిగిన తర్వాత మీకు నచ్చిన అభ్యర్థి పేర్లు, వాళ్ళు కేటాయించిన గుర్తులు ఇక్కడ ఉంటాయి. అవి చూసుకుని దాన్ని తిన్నగా ఈ బటన్ ప్రెస్ చేస్తే మీరు ఓటు వేయడం అవుతుంది. మీరు ఏ సింబల్కి అయితే వేశారో ఆ సింబల్ దీంట్లో కూడా కనిపిస్తుంది. ఇప్పుడు వేయండి.
ఇక్కడ నొక్కండి ఇందులో ఏదో
ఈ బేటా ఒకటి మీకు ఇష్టమైంది, బేటా నొక్కారు, ఆ బేటా సింబల్ ఇక్కడ కనిపిస్తుంది.
చూడండి, ఇక్కడ చూడండి,
వచ్చిందండి.
సేమ్ మీరు ఏది నొక్కారో అదే ఇక్కడ కనిపిస్తుంది ఖచ్చితంగా.
ఇదే అదే వచ్చిందండి.
ఇది ఒక పార్టీ గుర్తుపే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.